గేమ్ ఛేంజర్‌లో రాష్ట్ర రాజకీయాలు చూపించబోతున్నారా? తెలుగు రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చేసిన కొన్ని ఐకానిక్ సీన్స్ గేమ్ చేంజర్ సినిమాలో ఉండబోతున్నాయని తెలుస్తోంది. మరి ఇంతకీ అవేంటి? రామ్ చరణ్ పాత్ర ఎలా ఉండబోతోంది? ఆయన ముఖ్యమంత్రిగా కనిపించబోతున్నారా? ఆ ముచ్చట్లన్నీ ఈ స్పెషల్ స్టోరీలో.
ఎంత ఆలస్యమవుతున్నా గేమ్ చేంజర్ సినిమాపై రోజురోజుకి అంచనాలు పెరుగుతున్నాయే తప్ప తగ్గట్లేదు. మరీ ముఖ్యంగా ఈ చిత్రం నుంచి ఒక్కో అప్డేట్ బయటకు వస్తుంటే పండగ చేసుకుంటున్నారు అభిమానులు. తాజాగా ఈ సినిమా నుంచి మరో ఆసక్తికరమైన విషయం బయటకొచ్చింది. ఇందులో కొన్ని ఐకానిక్ పొలిటికల్ సీన్స్ డిజైన్ చేస్తున్నారు శంకర్. గేమ్ చేంజర్లో రామ్ చరణ్ ద్విపాత్రాభినయం చేస్తున్నారు. ఇందులో తండ్రి పాత్ర పోషిస్తున్న చరణ్కు అంజలి జోడీ కాగా కొడుకు పాత్రకు కియారా అద్వానీ హీరోయిన్. ఐఏఎస్ ఆఫీసర్గా, ముఖ్యమంత్రిగా చరణ్ ఇందులో రెండు పాత్రల్లో కనిపించబోతున్నారని తెలుస్తోంది. అంతేకాదు, అసెంబ్లీకి సైకిల్పై వచ్చే సీన్స్ హైలైట్ కానున్నాయని ప్రచారం జరుగుతోంది. రామ్ చరణ్ సైకిల్ తొక్కి కొన్ని సీన్స్ ఆ మధ్య లీక్ అయ్యాయి. ముఖ్యమంత్రి అయ్యాక అసెంబ్లీకి సైకిల్పై వస్తారని, ఆ సీన్స్ శంకర్ అద్భుతంగా డిజైన్ చేశారని తెలుస్తోంది. చాలా ఏళ్ల తర్వాత శంకర్ చేసిన పొలిటికల్ సినిమా ఇది. ఇప్పటికే షూటింగ్ చివరి దశకు వచ్చింది. 2024లోనే గేమ్ చేంజర్ విడుదల కానుంది. మరి చూడాలి చరణ్ శంకర్ చేసిన పాలిటిక్స్ ఎంతవరకు మెప్పిస్తాయో.